ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులలో ధనుర్రాశి వారికి డిసెంబర్ 4వ వారము అంటే డిసెంబర్ 23వ తేదీ నుండి 31వ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. మూల 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వాళ్ళు ధనుర్రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరంతో ఏ, యో, భ, భి, భూ, ధ, భ, ధ, భే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా ధనుర్రాశిలోనే పరిగణింపబడతారు. ఈ వారము ధనుర్రాశి వారికి శరీరానికి వైద్య సేవలు అవసరం ఉంటుంది. తరచుగా శుభవార్తలు వింటుంటారు. కళారంగాల వారికి బాగా లబ్ధి కలుగుతుంది. స్వయం వ్యక్తుల వారికి విజయప్రాప్తి కలుగుతుంది. భయాందోళనలు పట్టించుకోనక్కర్లేదు. స్పెక్యులేషన్ మీకు ఈ వారము రాణింపకపోవచ్చు. తోబొట్టువులతో సహకరించండి. నూతన ఒప్పంద ఆహ్వాదానికి తెరతీసే సూచనలు కనబడుతున్నాయి. స్నేహితుల యొక్క బాధ్యతలను ఈ వారం మీరు స్వీకరించలేకపోవచ్చు. అలాగే మనోసంకటాలు తగ్గించే సూచనలున్నాయి. స్థానచలన అవకాశం కూడా కాస్త కనబడుతుంది. పంతాలకు పట్టింపులకు వెళ్లకుండా ఉండడము మంచిది. శుభకార్యాలకు వాయిదా వేసే సూచనలు కనబడుతున్నాయి. ప్రశంసలు పొందుతారు. ఆర్భాటాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకపోవచ్చు. ఈ వారము మీకు వ్యూహాత్మక ఆలోచనలు ఫలించకపోవచ్చు. ఆర్థిక హామీలు నెరవేరవు. ముఖ్యమైన సమస్యలను తన స్నేహితులతో చర్చించుకొని దాని పరిష్కారం వెతుక్కునే సూచనలు కనబడుతున్నాయి. ఇది ధనుర్రాశి వారికి ఈ వారఫలాలు. వచ్చే సంవత్సరము నూతన సంవత్సరం యొక్క అంటే 2021న ప్రారంభమున వచ్చే మొదటి వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.